హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మా అన్న చనిపోయిన ముందు రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అంటే శుక్రవారం రోజు అనమాట. సో మాకు తెలిసింది శనివారం మార్నింగ్ చనిపోయారని చెప్పేసి ఒక నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి, టెన్ థర్టీ అయిపోయిందిలేండి నాకు తెలిసేసరికి. ఇంకా శుక్రవారం నైటే మా అన్న ఇట్లా చేసేసుకున్నారనమాట. ఎప్పుడు చేసుకున్నారనేది తెలీదు. సో అట్లయితే ఇంక నేను ఆ రోజు మనకు తెలియదు కదా అక్కడ ఏం జరుగుతోంది, అసలు ఏమైంది. జీవితం నిజంగా అయితే చెప్తున్నానండి చాలా చిన్నది. అండ్ ఎప్పుడు మన లైఫ్లో ఏం జరుగుతుందో మనకి ఏమీ కూడా తెలియదు అనమాట. కాబట్టి ఉన్న ఒక చిన్న జీవితాన్ని సంతోషంగా గడపండి. అండ్ మీకు నచ్చినట్టు మన ఇంట్లో వాళ్ళు బాధ పెట్టకుండా మన ఇంట్లో వాళ్ళని సంతోషంగా చూసుకునేలాగా మీరు హ్యాపీగా బ్రతకండి. అంతేగాని ఎవరినో ఇంప్రెస్ చేయడానికో లేకపోతే ఎవరినో సాటిస్ఫై చేయడానికో అయితే మనం బ్రతకూడదు. ఎవరికో నచ్చినట్లు బ్రతికితే మన లైఫ్ ఎలా అవుతుంది చెప్పండి. సో అంతే చెప్తాను. నేను కూడా ప్రతిదానికి అలాగే బాధపడేదాన్ని, ఎంతసేపు వాళ్ళు అలా అంటున్నారు వీళ్ళు ఇలా అంటున్నారని. మనం నచ్చక వాళ్ళు కాదు, మనలా వాళ్ళు ఉండలేక మన గురించి ఎంతసేపు నెగిటివ్గా మాట్లాడుతుంటారు. అంతకు మించి మనలో నచ్చకపోవడానికి రీజనే ఉండదన్నమాట. అది మన చుట్టూ ఉన్న వాళ్ళైనా సరే, మన పక్కన ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, బయట వాళ్ళైనా సరే, మనలా వాళ్ళు ఉండలేరు కాబట్టి కుళ్ళి కుళ్ళి అట్లా చస్తూ ఉంటారనమాట, ఏదో ఒకటి మన గురించి మాట్లాడుకుంటూ. అంతకుమించి ఇంకేముండదు. కాబట్టి జీవితంలో మనం ఎప్పుడు ఎలా ఉంటామో, ఎప్పుడు ఏం జరుగుతుందో, అసలు ఏమవుతుందో మనకు తెలీదు. కాబట్టి ఉన్న ఈ చిన్న జీవితాన్ని సంతోషంగా గడపండి. చూడండి, అసలు రేపు జరిగే విషయం మనకు తెలియదు కదా. ఈరోజు నేను చాలా హ్యాపీగా నా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను, చకచకా పనులు చేసుకుంటూ. ఆ రోజు ఎందుకో కానీ ఇంట్లో పనులు చకచకా అయిపోయింది. అండ్ నాకు మధ్యాహ్నం పైన విపరీతమైన మొగత కూడా వచ్చేసింది. నిద్ర అంటే నిద్ర అనమాట. ఇట్లా జరగడానికో ఏమో తెలీదు, భయంకరంగా నిద్ర వచ్చేసింది. నా వల్ల కంట్రోల్ చేసుకునేకి అవ్వలేదన్నమాట. కానీ తలస్నానం చేసుకున్నాను. ఆ రోజుకి నాకు ఫోర్ డేస్ ఏమో, ఫోర్ డేస్ కాదు ఫైవ్ డేస్ అనుకుంటా ఆ రోజుటికి. సో అందుకని చెప్పేసి నేను ఇంకా తలస్నానం చేసుకొని ఉండే. సరే ఇంక ఈ ఒక్కరోజు ఉండిపోదాం నిద్రపోకుండా, మళ్ళీ హెల్త్ అంటే హెడేక్ అవి వచ్చేస్తుంది, ఆల్రెడీ మైగ్రేన్ ఉంది కదా అని చెప్పేసి చాలా కంట్రోల్ చేసుకున్నా. మనకి ఏదన్నా ఒక చెడు జరుగుతుంది అన్నప్పుడు మొగత అనేది విపరీతంగా వస్తుంది అనమాట, నిద్ర అనేది. సో అట్లనే నాకు జరిగిందండి ఆ రోజు. అట్లా ఇంకా పగలంతా నిద్రపోలేదు కాబట్టి ఆ రోజు నైట్ నేను తొందరగా పడుకునేసాను. ఒక ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా కూడాను పడుకునేసాను అనమాట. సో అట్లా నిద్రపోవడం వల్ల మా అన్న నైన్ ట్వెల్వ్కి స్టేటస్ పెట్టున్నారు వాట్సాప్లో, ఫోటో పెట్టి I'm missing అని పెట్టున్నారు. చూసారు కదా మీరు, నేను ఆ వీడియోలో స్క్రీన్ షాట్ పెట్టున్నాను. సో నేను ఒకవేళ మామూలుగా మేము టెన్ టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది పడుకోవడానికి, కానీ ఆ రోజు ఎందుకో నా కర్మ కొద్దీ నేను ఎర్లీగా నిద్రపోయాను అండ్ చూసుకోలేదన్నమాట. మామూలుగా నేను ఎప్పుడు వాట్సాప్లో, యూట్యూబ్లో, ఇట్లా ఇన్స్టాగ్రామ్లోనే ఉండేదాన్ని. సో అట్లా ఆ రోజు అనగానే నేను నిద్రపోవడము చూసుకోకపోవడం, ఒకవేళ చూసుంటే కూడా మేము ఆ టైంకి వెళ్ళే వాళ్ళము, ఏం జరిగింది, ఏమి, ఎందుకు ఇట్లా చేస్తున్నారని అట్లీస్ట్ ఫోన్ చేసేవాళ్ళం, లేదా ఇంటికి వెళ్ళే వాళ్ళము. కానీ ఇట్లా జరగాలని ఉంది కాబట్టి ఎవరికి ముందడుగు వేయాలనే థాట్ రాలేదు. అండ్ చూడాలి అనే ఆలోచన కూడా నాకు రాలేదన్నమాట వాట్సాప్ని. ఇంకా అలా జరిగింది, జరిగిపోయింది. ఇంకా మనం ఎంత ఏడ్చినా ఎంత బాధపడినా రారని నాకు తెలుసు. కానీ మీకు తెలియని విషయం ఏమంటే ప్రతిరోజు కూడా నేను ఏడుస్తూనే ఉన్నాను. కాకపోతే మీకు నేను అవ కూడా కెమెరా ఆన్ చేసుకొని ఏడ్చే ఇది కాదు కదా నాది. అంటే మనం కెమెరా ముందు అన్నీ చూపించుకుంటాం మన లైఫ్ స్టైల్ని, అట్లని చెప్పేసి నేను ఏడ్చేది కూడా మీ కెమెరా ముందు ఏడ్చుకుంటూ చూపించే అంత పొజిషన్లో నేను ఉండను కదండి. కాబట్టి కొంతమందికి అది అర్థం కాకపోవచ్చు ఆ బాధ అనేది, అంతే. కాకపోతే మా బాధ మాది, మీ బాధ మీది అని అనేసి అయితే అనుకుంటాను నేను. ఇంకా మనకు తెలియక ముందు చూడండి మనం ఎంత హ్యాపీగా రిలాక్స్గా మన పనులు చేసుకుంటాం. అంటే ఏమంటే అందరూ బాగున్నారులేండి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బాగానే ఉన్నారు, లేకపోతే ఏం సమస్య వచ్చినా మెయిన్గా నేను చూసుకుంటున్నాను కదా అమ్మ వాళ్ళకి. నేను ఒక వీడియో చేస్తాను మీ అందరికి, నేను ఎలా చూసుకునేదాన్ని, ఏం జరిగేది, ఇంకా అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటానులేండి. అండ్ నిన్న మొన్న నేను జనవరి ఫస్ట్కి పితిక్ పప్పు సాంబార్ చేశానని చెప్పేసి వీడియో పెడితే చాలామంది ఎలా చేస్తారు అసలు పితిక్ పప్పు అంటే ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. అండ్ అనపకాయలు అంటే కూడా తెలియదని కొంతమంది అనమాట. అందుకే ఇక్కడ ప్రాసెస్ అయితే చూపిస్తున్నా. అనపకాయలు అంటామండి మా సైడు. అనపకాయలు తీసుకొని వచ్చి ముందు రోజు ఒలిచేసి ఆ గింజల్ని నైట్లో నీళ్ళలో నానబెట్టి పెట్టేసుకుంటాము ఒక పాత్రలో వేసి. మరుసటి రోజు మార్నింగ్ లేచి ఆ పొట్టంతా తీసేస్తామన్నమాట. పితిక్ పప్పులు చేసుకుంటాం ఇట్లా పొట్టు తీసేసి. అండ్ దాని తర్వాత అయితే ఇంకా మసాలా అంతా కూడా మనం ఆనియను, తెల్లగడ్డ, అల్లము, టొమాటో, కొత్తిమీర, ఈ పప్పులు కొంచెం ఒక పిడికెడంత పప్పులు, ధనియాల పొడి, కారం పొడి ఇవన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాము. దాని తర్వాత ఒక కుక్కర్ కానీ ఒక పాత్రలో కానీ ఎలా చేసుకున్నా తొందరగానే కుక్ అయిపోతుంది. నేను కొంచెం ఈజీగా అయిపోవాలని ఇట్లా ప్రెషర్ కుక్కర్లో పెడతాను. అండ్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు వేసేసి దాని తర్వాత ఇక్కడ చూపించిన పితిక్ పప్పులు ఉన్నాయి కదా అవి కూడా వేసుకొని కాసేపు అట్లా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ అట్లా కలుపుకున్న తర్వాత ఇంక మనం మసాలా పెట్టుకున్నాం కదా పక్కన మిక్సీ చేసుకొని, సో ఆ మసాలా మొత్తం కూడా వేసేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే తగినంత వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని వన్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. పప్పులు అనేది తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఒక విజిల్ సరిపోతుంది. అండ్ ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని తగినంత అయితే వేసుకోవాలి. మనము మూత పెట్టకముందే మనకి మసాలా కానీ ఉప్పు కారం కానీ వాటర్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసేసుకొని ఇంకా చాలు అనుకున్నప్పుడు మనమైతే ఇంకా మూత పెట్టేసుకొని ఒక విజిల్ పెట్టుకుంటాం అనమాట. ఒక విజిల్కే మనకి బాగా కుక్ అయిపోతుంది. సో చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ప్రెషర్ కుక్కర్లోనే చేస్తాను. మా అమ్మ అయితే పాత్రలో చేస్తుంది, కానీ నేను ఇలా చేస్తానన్నమాట. నాకు ఇలా చేస్తేనే బాగా నచ్చుతుంది. అండ్ ఇక్కడ ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూస్తున్నా. ఇంకా కుక్కర్ కూడా మూత పెట్టి పెట్టేశాను. ఇంకా సాంబార్ కూడా అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ పెద్దమ్మాయి అయితే బయలుదేరి వెళ్ళిపోయింది స్కూల్కి, ఎర్లీగా వెళ్తుంది కాబట్టి.
ఇంకా మా వారు కూడా కొంచెం వంటగదిలో హెల్ప్ చేశారు. పిల్లలకి ఫ్రూట్స్ అవి ఉన్నాయన్నమాట, దానిమ్మ గింజలు వాటన్నిటిని కూడా ఒలిచిచ్చారు. ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టేసి దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ మా అమ్మాయికి జడలేస్తూ ఉన్నా. పితికి పప్పు సాంబార్ చేసి పెట్టేశాను కాబట్టి పొద్దున్నే ఇంకా టిఫిన్కి దోశ పిండి ఏదో ఉండే, సో దోశ పిండితో దోశలు వేసి ఇచ్చేసామంటే తినేసి పాప క్యారీకి తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ మధ్యాహ్నానికి దానికి తగ్గ రైస్ పెట్టేసుకున్నాం అనుకోండి, సాంబార్ అయితే చేసేసాం కాబట్టి ఇంక రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకట్లా ఏదో మాట్లాడుతూ ఉందన్నమాట. మాట్లాడుకుంటూ మేమైతే ఇంక ఇక్కడ జడలేస్తూ ఉన్నాను. ఇలా ఎప్పుడు నేను నవ్వుతూనే వీడియోస్ పెట్టేదాన్ని కదా, సో నాకు కూడా చూసుకుంటుంటే అలా ఇప్పుడు లేననిపిస్తుంది. ఇంకా టైం పడుతుందండి నేను నార్మల్ అవ్వడానికి. ఏదో ఇంకా నేను పది రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి, ఇంకా నాకు తప్పదు కాబట్టి, నా లైఫ్ అనేది వీడియోసే కదా, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఇవే కాబట్టి నా లైఫ్ అనేది, నా జాబే ఇదే. సో మామూలుగా ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా చనిపోయారంటే మనం చేసే జాబుని మానేస్తామా? లేదు కదా. మనం ఒక పని పాటకి వెళ్ళే వాళ్ళమైతే మానేసి ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటామండి? లేదు కదండి. మీరైనా అదే కదా చేస్తారు. ఇప్పుడు మీరు జాబ్కి వెళ్ళే వాళ్ళు అనుకోండి, మీ ఇంట్లో ఏదైనా జరిగితే మీరు మానేసుకొని జాబులు మానేసుకొని ఇంట్లో కూర్చోరు కదా. సో అట్లే నేను కూడానండి, మీ అన్న చనిపోయిన నెల కాలేదు అప్పుడే వీడియోస్ చేస్తున్నావు, నవ్వుతున్నావు, తింటున్నావు, తిరుగుతున్నావు అంటే, మరి నా లైఫే ఇదైనప్పుడు, నేను దీనిపైన డిపెండ్ అయినప్పుడు, నా జాబే ఇదైనప్పుడు నేను ఇది ఖచ్చితంగా చేయాల్సిందే కదా. నాకు ఎంత బాధలన్నా ఉన్ని, ఎన్ని సమస్యలన్నా ఉన్ని దీన్ని నేను వదిలానంటే మరి నేను ఎలా సంపాదిస్తాను పది రూపాయలు, నేను ఎలా మా అమ్మ నాన్నని నా ఫ్యామిలీని చూసుకుంటాను చెప్పండి. కాబట్టి నా వృత్తి ఇదైనప్పుడు నేను ఇంకా ఖచ్చితంగా ఇది చేయాల్సిందే. నాకు ఎంత బాధ ఉన్నా నేను వీడియోస్ పెట్టాల్సిందే. అక్కడ నన్ను నేను చూసుకుంటుంటే అక్కడ ఎంత హ్యాపీగా ఉన్నాను కదా అని అనిపిస్తూ ఉంది. బట్ ఆ హ్యాపీనెస్ అయితే ఇప్పుడు పోయింది. ఇంకా టైం పడుతుంది మనం నార్మల్ అవ్వడానికి. అండ్ నార్మల్ అయ్యేదాకా కూడా నన్ను నేను అసలు చూసుకోలేను అనమాట. డైలీ కూడా అంతేనండి, వీడియో షూట్ చేసే టైంలో వీడియో షూట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మా అన్నకి ఇలా జరిగిన తర్వాత, మా అన్న ఇలా అయిన తర్వాత డైలీ వీడియోస్ అయితే షూట్ చే అక్కడక్కడ షూట్ చేసేస్తున్నా. అంతసేపు అంటే వీడియో షూట్ చేసేంతసేపు నార్మల్గా ఉంటున్నా. మళ్ళీ ఇంకా వీడియో అయిపోయిందా ఇంకా పడుకొని ఏడవడం, తర్వాత పడుకొని కాసేపు అట్లా ఆలోచిస్తూ ఉండడం, ఆ ఫొటోస్ అవి మొబైల్లో చూసుకుంటూ ఉండడం, ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకెలా ముందుకెళ్ళాలి, ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఎందుకు ఇలా చేసేసారు, ఒక్కసారి కూడా ఆలోచించలేదే, పిల్లలంటే చాలా ఇష్టం మా అన్నకి, మా పిల్లల్ని కూడా ఆలోచించలేదే ఆ టైంలో అన్నట్లు నేను ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఏడుస్తూ ఉంటే మా వారు వచ్చి ఓదార్చడము, లేకపోతే నేను ఇంకెవరూ లేరనుకోండి అట్లా ఏదో ఒకటి పెట్టుకొని చూసుకుంటూ ఏడ్చుకొని ఉండడం ఇలానే ఉంటుందన్నమాట. కానీ మీలో కొంతమంది ఏమనుకుంటారంటే, అరే అప్పుడే అన్నీ మర్చిపోయింది, హ్యాపీగా వీడియోస్ పెడుతుంది చూడు, అసలు ఏమాత్రం బాధ లేదు అన్న పోయాడనేసి, ఎంత హ్యాపీగా ఉందో చూడు అనేసి అనుకుంటారు. మీకు ఆ పది నిమిషాలు, పద్నాలుగు నిమిషాలు, పదహైదు నిమిషాలు వచ్చే వీడియోలోనే మీరు నన్ను జడ్జ్ చేసేస్తారనమాట. అయినా మిమ్మల్ని అని ఏముందిలేండి, మిమ్మల్ని తప్పు పట్టడమే లేదు. అసలు మీరన్నా నా గురించి తెలియని వాళ్ళు మీరు అట్లా ఆలోచిస్తున్నారు ఒకరిద్దరు. అసలు నా గురించి అన్నీ తెలిసిన వాళ్ళే, అసలు మొత్తం వాళ్ళే అనుకున్న వాళ్ళే ఇంకా నన్ను ఈ వీడియోలో చూసి నేను చాలా హ్యాపీగా ఉన్నా, చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను అనేసి అనుకుంటూ ఉంటారనమాట ఎంతసేపు. ఇంకా పక్క నుండి మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళే అన్ని రకాలుగా అనుకునేటప్పుడు ఇంకా మీరు అనుకోవడంలో తప్పు లేదులేండి, ఏం చేయలేము అది. ఇంకా నేను మీకు ప్రూఫ్ చేసుకోలేను కూడా, వాళ్ళకే చేసుకోలేను దాన్ని ఇంకా మీకేం చేసుకుంటాను చెప్పండి. ఇంకా అదనమాట, ఎవరు ఎలా అనుకోవాలో అలా అనుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. మా పరిస్థితి ఏమి, మా బాధ ఏమి, మా కష్టం ఏమి అనేది మాకు తెలిస్తే చాలు. మేము ఎలా ఉన్నామనేది నాకు నా ఇంట్లో వాళ్ళకి, మెయిన్గా నా అంతరాత్మకి తెలిస్తే చాలు. అంతకుమించి ఇంక నేను ఏం ఆలోచించట్లేదు.
ఇంకా పిల్లల పని అయితే అయిపోయింది. సో వాళ్ళైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా క్యారీ కూడా కట్టించేసాను పెద్దమ్మాయికి. సో ఇప్పుడైతే ఈ ఫస్ట్ ఈ ముడి ఇప్పుదాం. పొద్దున్న స్నానం చేస్తే అస్సలు నాకు ఇంట్లో పనులు జరగవన్నమాట. చూసారు కదా, టీ కూడా నిల్చుకొని తాగేసి వంట చేసుకుంటూ తాగేసాను. టీ కానీ కాఫీ కానీ రిలాక్స్గా కూర్చొని తాగితే మైండ్కి పీస్ఫుల్గా ఉంటుంది. కానీ నాకు ఈరోజు కూర్చొని తాగేంత టైం లేక ఈరోజు మెయిన్గా అనపగింజలు అదే పితికి పప్పు చేశాను కదా, సో వాటిని ఒలుచుకోవడానికే నాకు వన్ అవర్ పట్టింది. ఫైవ్కి అలారం పెట్టుకుని ఫైవ్కి లేచి వచ్చి కూర్చున్నా, ఫైవ్ నుండి సిక్స్ టెన్ వరకు పట్టింది. సో దానివల్ల లేట్ అయిపోయా. అందుకని చెప్పేసి ఇంకా అయితే పిల్లల టెన్షన్ తీరింది. ఇంకా లంచ్ కదా, సాంబార్ అయితే ఇంకా ఆల్రెడీ చేసేసాను కాబట్టి రైస్ పెట్టుకోవాలి, ఇంకా తాలింపు ఏదైనా చేయాలంతే. పిల్లల్ని పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రతి తల్లికి ఫస్ట్ వాళ్ళని స్కూల్కి పంపించేదాకా టెన్షన్గానే ఉంటుంది. వన్స్ వాళ్ళని పంపించేసిన తర్వాత అమ్మయ్య అని రిలాక్స్గా ఉంటారు. నా పరిస్థితి కూడా అంతే నిజంగా. అసలు ఎంత టెన్షన్ పెట్టేస్తుంది అంటే మా చిన్నమ్మాయి అయితే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, నేను తినను కూడా తినను వెళ్ళిపోతానంటుంది. లాస్ట్కి ఇంక నేనే అరచి కొంచెం టూ మినిట్స్ లేట్ అయితే ఏం కాదని చెప్పేసి అట్లా మేనేజ్ చేస్తూ ఉంటా. నేనే చెప్తాను టైం సెన్స్ ఉండాలి ప్రతి విషయంలో కూడా, టైం టు టైం ప్రతిదీ చెయ్యాలి, టైం అంటే టైంకి వెళ్ళిపోవాలి. ఇలా టైం సెన్స్ పిల్లలకి మెయిన్గా నేర్పించాలి మనం ఇప్పటి నుంచే. ఎందుకంటే ఇప్పుడు వచ్చే అలవాటే రేపు వస్తుంది. కాబట్టి వాళ్ళు ఎందులో సక్సెస్ అవ్వాలన్నా దేంట్లో ముందుండాలన్నా ఫస్ట్ ఒక టైం సెన్స్ అనేది పిల్లలకు నేర్పించాలి. ఈ టైంకి వెళ్ళాలంటే ఆ టైంకి వెళ్ళిపోవాలి, ఈ టైంకి లేవాలంటే ఆ టైంకి లేవాలి, ఇక్కడికి ఆ టైంలో ఉండాలంటే ఆ టైంకి వెళ్ళిపోవాలి. ఒక ఐదు నిమిషాలు ముందుగా అయినా ఉండాలి కానీ ఎప్పుడు లేట్ అవ్వకూడదు, మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదు. సో నేను అదే మా పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను, అది అదే నేర్చుకుంటారనమాట వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా. నేను అదే ఫోకస్ పిల్లలకి. నేను కూడా అంతే, స్కూల్కి వెళ్ళేటప్పుడు అందరికంటే ఫస్ట్ నేను రెడీ అయిపోతాను. మా అమ్మ ఎప్పుడు అంతే, ఇప్పటికి కూడా మా అమ్మ అంతే. అసలు నైట్ ఎప్పుడు నిద్రపోతుందో తెలియదు, పొద్దున మూడు గంటలకే లేచేస్తుంది మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు. లేచేసి క్యారీలు అంటే ఇప్పుడంటే మనం వేడి వేడిగా అన్ని పిల్లలకి రెడీ చేస్తాం, కానీ అప్పుడంతా అలా కాదు. పొద్దున్నే సంగటి అయితే సంగటి, రైస్ అయితే రైసు, ఏది ఉంటే అది. పొద్దున్న టిఫిన్లు అట్లా ఏమి ఉండదు మాకు. పొద్దున్న ఏం చేస్తారో దాన్ని తినడము, అదే క్యారీకి వేసుకొని వెళ్ళడము. సో అట్లా ఉండేది. అలాంటప్పుడు మా అమ్మ మూడు గంటలకు నాలుగు గంటలకు లేచేసి చేసేసి నన్ను తొందరగా రెడీ చేసేస్తుంది. నేనేమో నాతో పాటు ఐదు మంది ఫ్రెండ్స్ మేము వెళ్ళేవాళ్ళం, నడుచుకొని వెళ్ళేవాళ్ళం మా ఊరు నుండి గంగవరం స్కూల్కి. అప్పుడు ఏంటంటే అందరి ఇండ్ల దగ్గరికి వెళ్ళేసి నేను వెయిట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. బ్యాగ్ వేసుకొని, భుజాల పైన బ్యాగ్ వేసుకొని. బాగా గుర్తొస్తాయి నాకు అవన్నీ. వాళ్ళది లేట్ అయిపోతుంది కానీ నాది ఎప్పుడూ లేట్ అవ్వదన్నమాట. అట్లా అవన్నీ నేను అవన్నీ చూసి చిన్నప్పటి నుంచి నాకు మా అమ్మ ఎలాగైతే అలవాటు చేసిందో నేను మా పిల్లలు కూడా అలానే అలవాటు చేశాను. టైం సెన్స్లో పర్ఫెక్ట్గా ఉంటారు పిల్లలైతే. సో ఇదనమాట. ఇంకా పనులు అయితే ఉన్నాయి, ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకా నేను కూడా టిఫిన్ అయితే తినేస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా, ఇంకా మా వారు ఉంటారనమాట. పిల్లల్ని పంపించేసి వచ్చి ఇంకా ఆయన ఒకవేళ పిల్లలు ఉండేటప్పుడు టైం ఉంటే స్నానం చేసుకొని పూజ చేసేస్తారు. లేదు అంటే పిల్లల్ని వదిలేసి వచ్చిన తర్వాత ఎయిట్ థర్టీకి ఆయన ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పూజ అవి చేసుకొని ఆఫీస్కి వెళ్తారు. ఒక నైన్ థర్టీ టు టెన్ లోపల ఆయన ఆఫీస్కి వెళ్తారనమాట ప్రతిరోజు కూడా. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం ఉంటుందండి. ఇంట్లో వర్క్ని బట్టి ఆయన ఏదైనా వర్క్ ఉంటే ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో ఆఫీస్ రూమ్ ఉంది కాబట్టి. సో అట్లా ఆయన ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా ఆయనే వీడియో షూట్ చేసేది. నేనైతే ఇంకా గబగబా టిఫిన్ అయితే తింటున్నా. టిఫిన్ తినేటప్పుడు కానీ నాకు ఇట్లా మొబైల్ చూడడం బాగా అలవాటు. సో అందుకే అట్లా చూస్తూ గబగబా తినేసాను. ఇంకా చెప్పాను కదా పొద్దున్నే ఇంకా సాంబార్ చేసేసాను కాబట్టి ఇప్పుడు రైస్ చేసేసాను. ఇంకా దాంతోపాటు బాయిల్ ఎగ్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే దానిమ్మ గింజలు కూడా ఒలిచాము కదా పొద్దున్న, మా వారైతే హెల్ప్ చేశారని చెప్పాను, అవి కూడా స్నాక్స్కి అయితే పెట్టి పంపించేశాను. ఇంక ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అంటే ఒక నాలుగున్నర ఆ టైం అనమాట. నాలుగు నాలుగున్నర ఆ టైము. మా వారికి కూడా ఆ రోజు ఎందుకో ఫుల్ మొగతుండే, ఇట్లా మంచిగా నిద్రపోతున్నారనమాట. మొబైల్ చూసుకుంటూ ఉన్నారు సోఫాలో కూర్చొని. నేను అది కొంచెం ఫన్నీగా వీడియో షూట్ చేశానులేండి ఆ రోజు. అంటే ఇది ఎప్పటిదో దగ్గర దగ్గర twenty days twenty five days ముందుదన్నమాట. పదకొండో తేదీ అన్నమాట ఇది. బాగా గుర్తుంది నాకు, శుక్రవారం పదకొండో తేదీ. సో ఆయన నిద్రపోతున్నారు. నేను ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటూ నవ్వుతూ ఉంటే గబగబా లేసేసారనమాట. లేసేసి ఇక్కడ చూడండి సైలెంట్గా ఉన్నారు. ఆయనకి ఏం అర్థం కాలేదు నేను ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటుంటే. ఇంక అట్లా అలసిపోతారనమాట. ఆయనకేమో టైం ఉండదండి పాపం. కాసేపు కూడా మామూలుగా మధ్యాహ్నము వచ్చి తినేసి పడుకోవడం ఇలాంటి అలవాట్లు ఉండవు. ఆయన ఆఫీస్కి మార్నింగ్ నైన్ థర్టీ టెన్కి వెళ్ళిపోయారంటే మళ్ళీ మధ్య మధ్యలో రావడం, ఇంట్లో ప్రింట్అవుట్లు తీసుకోవడం, డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవడం, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి రావడం. ఒక్కొక్కసారి వస్తారు, ఒక్కొక్కసారి లేట్ అయిపోతే అసలు రాను కూడా రారనమాట. ఇంకా ఏదైనా అంటే జ్యూస్ ఏదైనా తాగేసి కూడా ఉండిపోతారనమాట ఫుడ్ తినకుండా. ఇంకా మళ్ళీ ఒక టూ థర్టీయో త్రీకో టైం ఉన్నప్పుడు వస్తారు, తింటారు, వెళ్ళిపోతారు. కానీ ఈరోజు కొంచెం ఫ్రీగా ఉండడం వల్ల ఇంకా ఉండిపోయారనమాట. త్రీకేమో వచ్చారు, ఉండిపోయినారు. ఆ రోజు మొగతగా ఉంది, నాకు ఏదోలాగా ఉంది అని చెప్పేసి పడుకున్నారనమాట ఆయన. ఇంకా ఇదైతే ఇంకా నైట్ డిన్నర్ కోసం చపాతీ అయితే రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా పిండి అనేది కలుపుకుంటూ ఉన్నాను. సో పిండి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేసామనుకోండి, మళ్ళీ సాఫ్ట్గా వస్తాయన్నమాట చపాతీలు అనేది. సో అందుకని చెప్పేసి మామూలుగా లేయర్స్ లేయర్స్గా కూడా చేస్తూ ఉంటారు. బట్ నేను అలా ఏం చెయ్యను, కానీ నార్మల్గానే చపాతీ అనేది చేసే రుద్దేసి చేసేస్తూ ఉంటా. బట్ హాఫ్ అన్ అవర్ ముందైతే కలిపి పెట్టేసుకుంటాను అనమాట పక్కన. నేను ఎప్పుడు కూడా పిల్స్బరీ కానీ ఆశీర్వాద్ కానీ ఈ రెండే వాడుతూ ఉంటాను. పిల్స్బరీ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా వస్తాయి. అండ్ ఆశీర్వాద్ కూడా బాగుంటుంది. సో ఇంకా పిండి అయితే హాఫ్ అన్ అవర్ పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇంక ఇప్పుడు పిల్లలు ట్యూషన్ నుండి వచ్చే టైంకి అనమాట. ఇప్పుడు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిట్ థర్టీకి వస్తారనుకోండి, ఒక ఎయిట్కి స్టార్ట్ చేస్తానన్నమాట నేను. సో ఇవి చపాతీలు రెడీ చేసుకోవడం, ఇంకా కాల్చడం, అప్పటికప్పుడు అట్లా వేడి వేడిగా కాల్చేసి ఇంకో హాట్ బాక్స్లో వేసి పెట్టేసేదాన్ని. బట్ ఈరోజు మాత్రం నేను ఇంకా అప్పటికప్పుడు కాలుద్దాంలే వేడిగా, చలికాలం కదా, విపరీతమైన చలి. సో అందుకని చెప్పేసి నేను ఇంక ఇక్కడ వేడివేడిగా చేస్తూ ఉన్నా. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత అయితే వాళ్ళకి పెట్టాలి, తినాలి. ఒకప్పుడైతే ఒక ఈ ఇంట్లోకి రాకముందు ప్రతిరోజు కూడా మాకు ఒక సిస్టమేటిక్గా ఫుడ్ తినేవాళ్ళం అనమాట. పొద్దున టిఫిను, మధ్యాహ్నం రైస్ కానీ సంగటి కానీ, నైట్లో ఖచ్చితంగా చపాతీ ఉంటుంది. చపాతీలు కూడా నార్మల్గా చేసే ఎప్పుడు ఒకే చపాతీ కాకుండా ఒకరోజు పరోటా లాగా, ఒకరోజు ఎగ్ ఫ్రై చేసేసి దాన్ని చపాతీలో పెట్టి రోల్స్ లాగా తినడము, లేదనుకుంటే మెంతాకు ఉంటుంది కదా, మెంతాకు సన్నగా తురిమేసి దాన్ని అయితే ఈ పిండిలోకి వేసి కలిపేసి మెంతాకు చపాతీ చేసుకొని చికెన్ షేర్వా వేసుకొని తింటే బాగుంటుంది.
మెంతాకు.
అట్లంతా చేసేదాన్ని. బట్ రాను రాను పనులు ఎక్కువైపోయాయి, ఇంకా ఓపిక తక్కువైపోయింది. ఇంకా దానివల్ల అయితే హెల్త్ కూడా సహకరించక ఏదో ఒక్కొక్క రోజు అట్లా చేసుకొని తినేస్తూ ఉంటాం. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.